మహిళ అంటే కేవలం మనిషి మాత్రమే కాదు, ఆమె ఒక యుగం, ఒక శక్తి, ఒక మహావిశ్వం. జన్మనిస్తుంది, పెంచుతుంది, నిలబెడుతుంది. అంతా చేస్తూ కూడా లోపల జరిగే మార్పులను మాత్రం ఒంటరిగా భరిస్తుంది. ప్రతి మహిళలో ఒక దాగిన శక్తి ఉంటుంది. కానీ జీవితంలో ఒక దశ వస్తుంది. ఆ శక్తి మారుతుంది, రూపం మారుతుంది, భావాలు మారుతాయి, శరీరం కూడా మారుతుంది. దాన్నే menopause అని అంటాం. ఇది బలహీనత కాదు, ఇది ముగింపు కాదు, ఇది నిజానికి ఒక కొత్త ఆరంభం. ఈరోజు మనం మహిళల శరీరంలో, జీవిత ప్రయాణంలో జరిగే నిజమైన మార్పులు, శాస్త్రం ఏమంటుంది, ప్రాచీన కాలపు జ్ఞానం ఏమంటుంది, ఇవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మహిళ శరీరం ఒక మహావిశ్వం. మనుషులంతా ఒకేలా కనబడతారు, కానీ మహిళ శరీరం ఒక అద్భుత నిర్మాణం. ఒక అమ్మాయి పసిపాపగా పుట్టిన రోజునే ఆమె శరీరం లోపల భవిష్యత్తు మొత్తం ప్లాన్ అయిపోయి ఉంటుంది. ఆమె ఎదగాలి, మారాలి, శక్తిని సేకరించాలి. ఒకరోజు తల్లి కావాలి అని ప్రకృతి ముందే రాస్తుంది. ప్యూబర్టీ వచ్చిందంటే ఆమె శరీరం లోపల ఒక అగ్ని వెలుగుతుంది. అది హార్మోన్స్ ప్రారంభమయ్యే సమయం. ఆ తరువాత ప్రతి నెల శరీరం ఒక చక్రంలాగా పనిచేస్తుంది. గర్భం ధరించే అవకాశాలు లేని నెలల్లో శరీరం మళ్ళీ రీసెట్ అవుతుంది. ఇవన్నీ ఎవరూ చెప్పకపోయినా శరీరం స్వయంగా తెలుసుకుని చేస్తుంది. ఇది ఎంత అద్భుతమో తెలుసా? ఒక్కో రోజు మనం బయట 100 పనులు చేసుకుంటూ ఉంటాం, కానీ లోపల శరీరం మాత్రం నిశ్శబ్దంగా మాట లేకుండా ఒక మహాయంత్రంలాగా పనిచేస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ నిజం ఏంటంటే ఈ యంత్రం ఆగిపోదు, కానీ మారుతుంది. ఎందుకంటే మహిళ శరీరం ఒక యంత్రం కాదు, ఇది ఒక జీవం, జీవించే విశ్వం. అందుకే ఆ విశ్వంలో ఒక పెద్ద మార్పు వచ్చినప్పుడు ఆమె జీవితం మొత్తం మారినట్టు అనిపిస్తుంది. శరీరంలో శక్తి మార్పులు, హార్మోన్ల సమతుల్యత ఉంటుంది. హార్మోన్లు అంటే మన శరీరం లోపల చిన్న దూతలు లాంటివి. వారే శరీరానికి ఇలా చేయు, ఇలా ఎదుగు, ఇలా మార్చుకో అని తెలుపుతారు. అందులో రెండు ప్రధాన దూతలు ఉంటాయి, Estrogen, ప్రొజెస్టిరాన్. ఈ రెండు హార్మోన్స్ వల్లే మన శరీరం బలంగా ఉంటుంది, మనసు స్థిరంగా ఉంటుంది, నిద్ర బాగా పడుతుంది, శక్తి ఎక్కువగా ఉంటుంది, భావాలు కూడా బ్యాలెన్స్లో ఉంటాయి. అంటే సింపుల్గా చెప్పాలంటే మహిళల అంతర్గత శక్తిని పట్టుకుని నిలబెట్టేది ఈ హార్మోన్సే. కానీ వయసు పెరుగుతున్నప్పుడు ఈ రెండు హార్మోన్లు చిరుచిరుగా మారుతాయి. కొన్ని రోజులు ఎక్కువ, కొన్ని రోజులు తక్కువ, కొన్ని రోజులు పూర్తిగా లోపిస్తుంది. మరి అప్పుడే మార్పులు మొదలవుతాయి. శరీరం వేడిగా మారటం, నిద్ర తగ్గిపోవటం, ఎముకలు బలహీనపడటం, మనసు ఒక్కసారిగా బాధపడటం, అలసట పెరగటం, చిన్న చిన్న విషయాలు పెద్దవిగా అనిపించడం, ఇలా జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ బలహీనత కాదు, ఇవి శరీరం చెప్తున్న మాటలు. నాలో పెద్ద మార్పు జరుగుతోంది, నన్ను అర్థం చేసుకో అని. మన తల్లులు, మన అక్కలు, అత్తలు ఇలా ఎవ్వరూ రోజు చెప్పుకోరు. వారికి సమయం ఉండదు, అవకాశం ఉండదు, వినేవారు ఉండరు. కానీ నేను చెప్పేదేంటంటే ఈ మార్పులు తప్పు కాదు, ఇవి శరీరం కొత్త దశకి సిద్ధమవుతున్న శబ్దాలు మాత్రమే.
ఇప్పుడు menopause అంటే ఏంటో తెలుసుకుందాం. Menopause అంటే చాలామంది అనుకునేలా జీవితం ముగింపు కాదు, ఆరోగ్యం పోతుంది అని కూడా కాదు, శక్తి లేని దశ అని కూడా కాదు. అసలు నిజంగా ఏమిటంటే ఇది శరీరం లోపల జరిగే ఒక సహజ మార్పు, ప్రకృతి రూపొందించిన ఒక కొత్త అధ్యాయం. పాత శక్తి ముగిస్తుంది, కొత్త శక్తి మొదలవుతుంది. ఈ దశలో శరీరం నెమ్మదిగా ఈస్ట్రోజన్ ఉత్పత్తి తగ్గిస్తుంది, గర్భం ధరించే సామర్థ్యం ఆగుతుంది. శరీరం మనిషిని రక్షించే విధంగా కొత్త స్థితికి మారుతుంది. మనము ఒక మొక్కను చూసినా ఇదే జరుగుతుంది. కొన్ని సంవత్సరాలు పూలు ఇస్తుంది, తరువాత ఆకులు మారుతాయి, కానీ మొక్క బ్రతికే ఉంటుంది, తన పని కొనసాగిస్తూనే ఉంటుంది. అలానే మహిళ కూడా మారుతుందే తప్ప నష్టపోదు. అందుకే చాలా సంస్కృతుల్లో ఈ దశను ఓటమి కాదు, ఒక జ్ఞాన దశగా చూస్తారు. మన పురాతన భారతంలో అయితే ఇదే వయసులో ఉన్న మహిళలకు అత్యధిక గౌరవం ఇవ్వడం జరిగేది. ఎందుకంటే అప్పుడు ఆమెలో అనుభవం, ఆత్మబలం, ధైర్యం ఇవన్నీ శిఖరానికి చేరుకుంటాయి. పూర్వజ్ఞానం మరియు ఆధునిక శాస్త్రం కలిసి చెప్పే రహస్యాలు ఏంటంటే, మన అమ్మమ్మలు, పెద్దవాళ్ళు ఈ దశలో చాలా ప్రశాంతంగా ఉండేవారు. ఎందుకంటే ప్రకృతికి దగ్గరగా ఉండేవారు. వారు ఎక్కువగా నడిచేవారు, ఇంటి పనులు స్వయంగా చేసేవారు, మంచి ఆహారం తీసుకునేవారు, ఎక్కువ మంది మధ్య గడిపేవారు, తక్కువ ఒత్తిడితో ఉండేవారు. అందుకే ఈ మార్పు వారి జీవితంలో పెద్ద సమస్య కాలేదు. ఇప్పుడు శాస్త్రం కూడా అదే చెప్తోంది. నడక, నిద్ర, నవ్వు, బంధాలు, సమతుల్య ఆహారం ఇవి ఉంటే menopause దశ కష్టంగా కాకుండా శాంతితో గడిచే దశ అవుతుంది. ఇంకా ఒక పెద్ద నిజం ఏంటంటే, ఈ దశ తర్వాతే చాలా మహిళలు తమ అసలు వ్యక్తిత్వాన్ని కనుగొంటారు. ఎందుకంటే కుటుంబ ఒత్తిడి తగ్గుతుంది, పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, సమయం కొంత తమ కోసం దొరుకుతుంది, భావాలు పక్వాతకు పడతాయి, జ్ఞానం పెరుగుతుంది. ప్రపంచంలో ఎన్నో దేశాలలో 45 పైబడిన మహిళలను శక్తి దశలోకి ప్రవేశించేవారు అని పిలుస్తారు. ఎందుకంటే వారి నిర్ణయాలు చాలా బలంగా ఉంటాయి. ఈ దశలో శరీరం కోరుకునేది మూడు మాత్రమే. ఒకటి శాంతి, రెండు నడక, మూడు మంచి ఆహారం. శాంతి ఎందుకంటే లోపల శరీరం ఎక్కువ పని చేస్తుంది. కొంచెం నిద్ర, కొంచెం విశ్రాంతి శరీరాన్ని సర్దుబాటు చేస్తాయి. ఇక రెండవది నడక. రోజుకు 20 నుంచి 30 నిమిషాల నడక అంటే శరీరానికి ఒక అద్భుతమైన సపోర్ట్. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది, నిద్ర బాగా పడుతుంది, శరీరం వేడి తగ్గిస్తుంది, మనసు ప్రశాంతంగా అవుతుంది. మన అమ్మమ్మలు ఎందుకు బలంగా ఉండేవారో తెలుసా? వారి జీవితం శరీరంతో కలిసి సాగేది. మనం మాత్రం శరీరంతో పోరాడుతూ బ్రతుకుతున్నాం. మూడవది మంచి ఆహారం. ఈస్ట్రోజన్ తగ్గినప్పుడు శరీరానికి కావలసినవి పప్పులు, పెసలు, శనగలు, వెల్లుల్లి, నువ్వులు, బెల్లం, పాలు, పండ్లు. ఇవి శరీరానికి సహజ శక్తి ఇస్తాయి. ఆహారం మారితే సమస్యలు 50% తగ్గిపోతాయి. ఈరోజు మనం విన్నది ప్రతి మహిళ తెలుసుకోవలసిన నిజం. Menopause అంటే బలహీనత కాదు, ఇది ఒక రెండో శక్తి. మన జీవితంలో మొదటి భాగం ప్రకృతి నిర్ణయించినవి, కానీ ఈ రెండో భాగం ఇది మనం నిర్ణయించేది. ఈ దశలో మహిళల శరీరం మారుతుంది, కానీ వారి మనసు ఒక పర్వతంలా బలంగా అవుతుంది. మీరు బలహీనులు కాదు, మీరు ఆగలేదు. మీ జీవితం ఇంకా పూర్తవ్వలేదు. ఇది మీ రెండో ఆరంభం. మీ అసలు శక్తి ఇక్కడ మొదలవుతుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.